Welcome to our channel. ఈరోజు మనం వైజాగ్ ఫిషింగ్ హార్బర్లో ఉన్నాం. ఇక్కడ ఈరోజు మనకి వైజాగ్ ఫిషింగ్ హార్బర్లో పెద్ద బోట్లు అయితే వేటకి వెళ్ళి తిరిగి వచ్చాయి 2 వారాల తర్వాత. అయితే మళ్ళీ market రీస్టార్ట్ అయింది కదా ఒక 2 మంత్స్ గ్యాప్ తర్వాత, అందువలన మళ్ళీ వేటకి వెళ్ళి తిరిగి వచ్చాయి. అయితే ఈరోజు వేటలో మనకి పీతలు, అలాగే స్క్విడ్, ఇలా వివిధ రకాల చేపలు అయితే పడ్డాయి. ఇక్కడ కనిపిస్తున్న వాటిని స్క్విడ్ అని పిలుస్తారు. ఇవేమో కొంచెం మీడియం సైజు, ఆ పక్కన కొంచెం పెద్ద సైజు. అలాగే ఈ సైడ్ని కనిపిస్తున్నాయి కదా, ఇవేమో బాగా చిన్న సైజు అనమాట.
మిగతా చేపలతో
పోలిస్తే వీటిని మాత్రం కొంచెం తక్కువగా తీసుకుంటారు. అలాగే మిగతా చేపలు కూడా అక్కడ సెపరేట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి 3 చెక్కల పీతలు అని పిలుస్తారు. అలాగే పక్కన ఉన్నవేమో వివిధ రకాల చేపలని ఈ విధంగా సెపరేట్ చేస్తున్నారు. అయితే ఒకసారి వేటకు వెళ్తారు కదా, మొత్తం ఒక బోటు 9 మంది అయితే ఉంటారు. 9 నుంచి 10 మంది వరకు అయితే ఒకసారి వేటకు అయితే వెళ్తుంటారు. ఇక్కడ అతను చిన్న సైజు స్క్విడ్ ఏమో వేరు చేస్తున్నారు. ఈ విధంగా మనకి ఒకసారి వేటకు వెళ్ళిన తర్వాత తిరిగి వస్తాయి అనమాట. అయితే ఈ పక్కన కనిపిస్తున్నాయి కదా, ఇవి కొంచెం కొంచెం డ్యామేజ్ అవుతాయి కదా పీతలు. ఆ పక్కన చిన్న చిన్న డ్యామేజ్, అలాగే కాళ్ళు విరిగిపోయి ఆ పక్కన పడేస్తారన్నమాట. వీళ్ళందరూ ఈ విధంగా వాళ్ళు తీసిన సరుకు అంతా అమ్మేసిన తర్వాత అవి ఇంటికి పట్టుకెళ్తారన్నమాట. అలాగే ఇప్పుడు బయట నుంచి లోపల నుంచి తీసుకొచ్చారు కదా, అది స్క్విడ్ అనమాట. పెద్ద పెద్ద లోపల 8 రూముల్లాగా ఉంటాయి షిప్ లోపల. 8 రూముల లోపల వీళ్ళు ఈ విధంగా మొత్తం ఐస్ వేసి వాళ్ళు పట్టిన చేపలు, రొయ్యలు ఈ విధంగా ఈ స్క్విడ్ వివిధ రకాల చేపలన్నీ వాళ్ళు పట్టుకుని అందరూ అయితే స్టోర్ చేస్తారు కదా ఐస్లోని. ఈ విధంగా లోపల నుంచి బయట తీసి మొత్తం అనేది కలిసిపోయి ఉంటాయి కాబట్టి ఈ పెద్ద పెద్ద ఐస్ గడ్డలన్నీ ఉన్నాయి కాబట్టి ఇవి తీసి సెపరేట్ పెడతారు. పెట్టిన తర్వాత లోపల నుంచి ఈ విధంగా ఇక్కడ మొత్తం అన్ని వంపేస్తారన్నమాట. వంపేసిన తర్వాత అందరినీ కలిసిపోయి ఉంటాయి కదా, ఈ వివిధ రకాల పీతలు, 3 చుక్కల పీతలు అయితే ఈ బకెట్లో పెడుతున్నారు. అలాగే మిగతా ఈ స్క్విడ్ ఇవన్నీ మీ సైడ్ అయితే పెడుతున్నారు. ఈ విధంగా వివిధ రకాల చేపలు, రొయ్యలన్నీ సెపరేట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ విధంగా వాళ్ళు ఒకసారి మొత్తం బాస్కెట్లో నింపేసిన తర్వాత ఈ విధంగా రిక్షాలో తెచ్చి బయట రిక్షాల్లో అమ్ముతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక్కొక్క బాస్కెట్ 500 రూపాయలకి అయితే అమ్ముతున్నారు. వాళ్ళు చెప్పడం అయితే 600 చెప్తున్నారు, కానీ మనం బేరం ఆడుకుంటే మనకు 500 రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఇంకా ఎక్కువగా తీసుకునేట్టుగైతే ఇంకా ఇంకా తగ్గించే అవకాశం ఉంటుంది అన్నమాట. వాళ్ళు అంటే ఎక్కువ తీసుకుంటే తగ్గిస్తారన్నమాట. మినిమం ఒక బాస్కెట్ తీసుకుంటే 500 వరకు ఇస్తున్నారు. మీరు ఎప్పుడైనా ఈ సముద్రం పీతలు తిన్నట్టుగైతే కామెంట్ రూపంలో తెలియజేయండి, తిన్నారా లేదా అనేది. ఈ విధంగా మనకి వివిధ రకాల వ్యక్తులు వచ్చి ఇక్కడ మనకి మార్కెట్లో ఈ రొయ్యలు, పీతలు, ఈ చేపలు ఈ విధంగా కొనుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ప్రతిరోజు మనకి market అయితే ఉంటుంది వైజాగ్ ఫిషింగ్ హార్బర్లో.
అదే విధంగా
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కనిపిస్తున్న చేపలన్నీ one day boating అనమాట. ఆమె బుట్టలో పడేసారు కదా, వాటిని జల్ల అని పిలుస్తారు. దాన్ని ముందనే పెద్ద ముళ్ళు ఉంటుంది, అది గుచ్చుకుంటే చాలా ఎక్కువ పెయిన్ వస్తుంది అనమాట. కొంచెం తీసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుని తీయాలి. అలాగే ఈ పైన కనిపిస్తున్నవి స్టింగరీ అని పిలుస్తారు, బాగా చిన్న సైజు. ఆ పక్కన కనిపిస్తున్నవి బ్రౌన్ ప్రాన్స్ అని పిలుస్తారు. వాటిని కస్టమర్ కొనుక్కొని ఒలిపించుకుంటారు అనమాట. తోలు తీసేస్తే పైన మళ్ళీ లోపల మంచి మీట్ ఉంటుంది. ఈ విధంగా మనకి వివిధ రకాల వ్యక్తులు కొనుక్కొని ఇక్కడ ఈ విధంగా చేయించుకుంటారు. అలాగే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి కొంచెం పెద్ద సైజు ప్రాన్స్ అనమాట. పైన చారలాగా వచ్చాయి కదా, అవే మనకి టైగర్ ప్రాన్స్ పిలుస్తారు. నార్మల్గా కొన్ని బ్రౌన్ ప్రాన్స్ పిలుస్తారు. వాటిలో వైట్ కలర్ కూడా ఉంటాయి, అవి నార్మల్ ప్రాన్స్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ పసుపు పారలు, ఈ విధంగా వివిధ రకాల చేపలు, జల్లలు, ఇలాగే కానగర్తలు, వివిధ రకాల చేపలన్నీ మనకి one day boating లో పడ్డ చేపలని ఇక్కడ తెచ్చి అమ్ముతూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ ఏరియాలో ఇక్కడ పీతలు అమ్ముతున్నారు బోట్ నుంచి తెచ్చినవి. ఒకసారి వాళ్ళు మాట్లాడుకునే విధానం చూద్దాం.
500. 500ఏనమ్మా, 500. అమ్మా అన్నీ ఒకలాగే ఉంటాయమ్మా.
వద్దు, తెత్తగల అయిపోయా. అలాగే నెత్తాలి.
విన్నారు కదా, అక్కడ అమ్మే వ్యక్తి ఈ మూడు చెక్కల పీతలని బాస్కెట్ 500 రూపాయలకైతే అమ్ముతున్నారు. అయితే వీళ్ళు ఇక్కడ ఈ లేడీస్ తీసుకుంటున్నారు కదా, వీళ్ళ దగ్గర తీసుకొని మళ్ళీ వీళ్ళు రీసేల్ చేసుకుంటారు అనమాట. కొంతమంది అయితే మార్కెట్లోనే అమ్ముకుంటారు, మరి కొందరు మనకి ఇంటింటికి తెచ్చి అమ్ముతారు కదా, మన అపార్ట్మెంట్స్ అలాగే కొన్ని కొన్ని ఏరియాలకు తెచ్చి అమ్ముతుంటారు కదా, ఆ విధంగా తెచ్చుకొని అమ్ముకుంటూ ఉంటారు అనమాట. అలాగే ఇక్కడ కూడా మనకి రొయ్యలు, వివిధ రకాల చేపలు అమ్ముతూ ఉన్నారు.
ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు.
వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్స్ అనమాట. వాళ్ళు ఏంటంటే ఈ విధంగా అప్పుడప్పుడు మార్కెట్కి వచ్చి మార్కెట్లో దొరికే వివిధ రకాల చేపలని శాంపుల్స్ తీసుకుంటారు. అంటే వాటి యొక్క ఫొటోస్ తీసుకుని వాటిలో రెండేసి చేపలు కలెక్ట్ చేసుకుని పట్టుకెళ్తారనమాట. ఆ చేప యొక్క పేరు, సైంటిఫిక్ నేము, వాటిలో ఉండే వాల్యూస్ ఇవన్నీ కరెక్ట్గా కొలుసుకుని సైజు, మెజర్మెంట్స్ ఇవన్నీ కొలిసి కొంచెం టేప్తో కొలుసుకొని వాళ్ళు అయితే రీసెర్చ్ అయితే చేస్తూ ఉంటారు ఆ చేపల పైన. అలాగే ఇక్కడ ఈ ఒడ్డున కనిపిస్తున్న ఈ బోట్లన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేటకి వెళ్ళి తిరిగి వచ్చాయి అనమాట 2 వీక్స్ తర్వాత. ఇవి మళ్ళీ ఒక 3 డేస్ ఇక్కడే ఉంటాయి. మళ్ళీ 3 డేస్ తర్వాత మళ్ళీ వేటకి వెళ్తాయి. ఈ లోపు మిగతా బోట్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఈ విధంగా రన్నింగ్ అయితే జరుగుతూ ఉంటాయి బోట్లు ఇవి. అలాగే ఇందాక చూసాం కదా వీళ్ళు సెపరేట్ చేయడం. అలాగే ఇప్పుడు కూడా ఏం చేస్తున్నారంటే లోపల రిక్షాలు ఇందాక పెట్టి అమ్మారు కదా లోపల నుంచి తీసినవి. అలాగే ఇప్పుడు ఏం చేస్తారంటే బాస్కెట్లో కలెక్ట్ చేసిన వాటిని ఈ విధంగా బయట బోటు తాలూకు వ్యక్తులు ఒక ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరూ ఈ విధంగా బాస్కెట్లో ఈ పీతలు చేపలను కలెక్ట్ చేసి బయట వాళ్ళకి సంబంధించిన ఒక వ్యక్తి బయట కూర్చొని అమ్ముతూ ఉంటారు. చూసారు కదా, అక్కడ గొడుగు పెట్టుకుని ఒక అతను ఉన్నారు కదా, వాళ్ళు కూడా బోట్లో తాలూకు ఒక వ్యక్తి అనమాట. ఈ విధంగా వాళ్ళ వాళ్ళు ఒక పర్సన్ అయితే అమ్ముతూ ఉంటారు. కొన్ని కొన్ని బోట్లలో ఏం చేస్తారంటే అక్కడ అమ్మే వ్యక్తి అయితే వేరే ఉంటారు, అతని దగ్గరికి అమ్మడం కోసం తెచ్చి మళ్ళీ పెడుతూ ఉంటారు. ఈ విధంగా అమ్ముతూ ఉంటారు. అయితే ఇక్కడ కనిపిస్తున్న ఎండు చేపలు అనమాట. ఎండు చేపలు ఈరోజు మనకు వేలంపాట జరుగుతుంటుంది. ప్రతిరోజు ఆ బోట్లలో నుంచి ముందు పత్తి చేపలన్నీ తీసి అమ్మేస్తారు. అమ్మేసిన తర్వాత ఎండు చేపలు కలెక్ట్ చేస్తారన్నమాట. బోటు పై భాగంలో ఇవన్నీ ఎండబెడతారు. తెచ్చిన వాటిని ఈ విధంగా బయట మనకి మార్కెట్లోకి తెచ్చి రిక్షాల పైన అమ్ముతూ ఉంటారు. అయితే ఇక్కడ కనిపిస్తున్నారు కదా వీళ్ళు, ఇక్కడ కనిపిస్తున్న ఈ సామాన్లు తీసుకున్నారు. ఈ 2 బస్తాలు వాళ్ళు సుమారుగా 12,000 రూపాయలకైతే వేలం పాటలు పాడుకుని తీసుకున్నారు. ఈ వేలం పాటలు ఎవరైనా పాల్గొనవచ్చు, మన దగ్గర డబ్బులు ఉండాలి కానీ ఎవరైనా వేలం పాటలు పాడుకోవచ్చు. అలాగా స్టార్ట్ కింద నుంచి పై వరకు ప్రైజ్ పెరుగుతూ ఉంటుంది.
ప్రైజ్ పెరిగిన కొలిది మనకి ఎక్కడైతే ప్రైజ్ అవుతుందో అక్కడ మనకి ఆ సావాలు మన సొంతం అవుతాయి అనమాట. ఈ విధంగా కొనుక్కొని వీళ్ళు రీసేల్ అయితే చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎక్కువ మొత్తంలో కొనుక్కొని బల్క్గా వాళ్ళ ఏరియాకి పట్టుకెళ్ళి లోకల్ మార్కెట్లో అమ్ముకుంటూ ఉంటారు. ఈ విధంగా మనకి అన్ని రకాల ఎండు చేపలు మనకి అందుబాటులో ఉంటాయి మన మార్కెట్లో. ఈ ఎక్కువగా సావార్లు, ఈ గొలవిందలు, కానాగర్తలు, ఈ విధంగా ఇసుక దొందులు, ఇటువంటి చేపలైనా మనకి ఎండు చేపల మార్కెట్లో వేలం పాట జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అయితే అమ్ముతూ ఉంటారు. మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినట్టుగైతే మీకు వాట్సాప్లో మనకి పంపిస్తాము. మన ఛానల్ తరపు నుంచి ఇప్పటికే చాలా వరకు ఆర్డర్స్ అయితే పంపించాము. అలాగే మీకు కూడా కావాలనుకుంటే మంచి క్వాలిటీ అయిన చేపలు మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోగలరు. అయితే ఇప్పుడు దాకా అక్కడ వేలం పాటలు అమ్మరు కదా చేపలు, అవి ఎలా రెడీ అవుతారో ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ కనిపిస్తున్న వాటిని సావాడు అని పిలుస్తారు. ఇంగ్లీష్లో అయితే రిబ్బన్ Fish అని పిలుస్తారు. మళ్ళీ ఇంకో పేరంటే తాటాకు అని పిలుస్తారు అనమాట. ఈ విధంగా ఒక పెద్ద డ్రమ్ముల్లోని వాటర్ ముందు వేసి వాటిలో ఎక్కువగా సాల్ట్ వేస్తారనమాట. సాల్ట్ వేసిన తర్వాత ఈ విధంగా పచ్చి సావాళ్ళని తీసుకొచ్చి అందులో కలిపి నీట్గా కలుపుతారనమాట. ఒక 3 డేస్ అలా ఉంచేసిన తర్వాత అవి బాగా ఉప్పు అయ్యి పడతాయి కదా. ఉప్పు పట్టిన తర్వాత వాటిని నీట్గా తీసి అలాగే రిక్షాలో వేసి వాటిని అయితే మళ్ళీ అమ్మడం కోసం పెడుతూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఇది తెప్ప. ఇవి వేటకు వెళ్ళి తిరిగి వచ్చాయన్నమాట. ఇది తెల్లవారుజామున 4 గంటలకు వెళ్ళిపోతాయి. మళ్ళీ సాయంత్రం 3 గంటలకల్లా వచ్చేసి మధ్యాహ్నం మార్కెట్లో ఎక్కువ ఈ తెప్పలు అయితే ఉంటాయి. మధ్యాహ్నం మార్కెట్లో ఆ తెప్పల మీద తీసుకొచ్చిన చేపలు అమ్ముతూ ఉంటారు. అక్కడ కనిపిస్తున్న పెద్ద బోట్లు ఏమో ఏకంగా వెళ్తే 10 రోజులు, 2 వారాలు, ఒక్కొక్కసారి 3 వారాలు కూడా ఉండిపోయి ఎక్కువ మొత్తం లోడ్ అయితే తీసుకొస్తూ ఉంటాయి. ఈ విధంగా వాళ్ళు ఎండు చేపలు డ్రమ్ముల్లో ఎండబెట్టేసిన తర్వాత, డ్రమ్ముల్లో ఊరబెట్టిన తర్వాత తెచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు కదా. ఇలాగే ఇక్కడ కుప్పలుగా పోసి అమ్ముతూ ఉంటారు. మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోగలరు. ప్రస్తుతానికైతే మన ఛానల్ నుంచి రీసేల్ కోసం కూడా ఈ సావర్లు అయితే పంపిస్తున్నాము. మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోగలరు. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరింత మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వగలరు. Thank you for watching.